Narasaraopet SP కార్యాలయానికి వెళ్లారు మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. హైకోర్టు ఆదేశాలతో అర్ధరాత్రి ఎస్పీ ఎదుట హాజరయ్యారు. కోర్టు షరతులతో ప్రతిరోజు ఎస్పీ ముందు హాజరు కానున్నారు పిన్నెల్లి. ఈవీఎం ధ్వంసంతో పాటు మరొక 3 కేసుల్లో పిన్నెల్లికి ముందస్తు బెయిల్ మంజూరు చేసింది ఏపీ హైకోర్టు. జూన్ 6 వరకు పిన్నెల్లిని అరెస్టు చేయొద్దంటూ పోలీసులకు ఆదేశాలు జారీ చేసింది. నరసరావుపేట ఎస్పీ కార్యాలయానికి వెళ్లారు మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. హైకోర్టు ఆదేశాలతో అర్ధరాత్రి ఎస్పీ ఎదుట ఆయన హాజరవ్వడం జరిగింది. కోర్టు షరతులతో ప్రతిరోజు కూడా ఎస్పీ ముందు హాజరు కానున్నారు పిన్నెల్లి. ఇక ఈవీఎం ధ్వంసం చేసిన కేసుతో పాటు మరొక 3 కేసుల్లో పిన్నెల్లికి ఇప్పటికే ముందస్తు బెయిల్ మంజూరు చేసింది ఏపీ హైకోర్టు. జూన్ 6 వరకు కూడా పిన్నెల్లిని అరెస్టు చేయొద్దంటూ పోలీసులకు ఆదేశాలు జారీ చేసింది కోర్టు.